హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ కోడిగుడ్డు పచ్చికారం. ఇలా ప్రిపేర్ చేసి చూడండి, టేస్ట్తో పాటు కలర్ఫుల్గా కూడా ఉంటుందండి. గ్రీన్గా లేదు అనుకుంటున్నారా అండి? మరి నేను ఏమేమి యాడ్ చేసి చేశానో చూసేయండి. మరి టేస్టీగా చేసుకుని కోడిగుడ్డు పచ్చికారం ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఎగ్స్ని చక్కగా ఉడికించుకొని పైన పొట్టు తీసుకొని ఘాట్లు పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఒక రెండు ఉల్లిపాయలు పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసేసుకోండి. ఇందులోనే ఓ ఇంచు అల్లం ముక్క, ఒక పది వరకు వెల్లుల్లి, ఒక నాలుగైదు వరకు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి యాడ్ చేసేటప్పుడు చూసి యాడ్ చేసుకోండి, కొన్ని స్పైసీగా ఉంటాయి కదండి, చెక్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఒక రెండు మూడు టమోటాలు బాగా పండినవి తీసి యాడ్ చేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఒక రెండు మూడు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఎండుమిర్చి యాడ్ చే మంచి కలర్ఫుల్గా ఉంటుంది కర్రీ అయితే. ఇప్పుడు చక్కగా మిక్సీ పట్టుకున్న దీంట్లోకి ఒక చిన్న మీడియం సైజు కొత్తిమీర కట్ట కట్ చేసుకొని యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ పట్టేసుకోండి. మీకు కర్రీ గ్రీన్గా ఉండాలి అనుకుంటే ఎండుమిర్చి యాడ్ చేయకుండా స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు కాస్త ఆయిల్ హీట్ అయిన తర్వాత మసాలా దినుసులు యాడ్ చేసేసుకోండి. వీడియోలో చూపిస్తున్నవన్నీ యాడ్ చేసుకోండి. ఓ బిర్యానీ ఆకు కూడా యాడ్ చేసేసుకోండి. ఈ మసాలా దినుసులు అనేది మీరు కర్రీ ఎంత క్వాంటిటీ చేస్తున్నారో చూసుకొని యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా యాడ్ చేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. మనకి కర్రీ ఎంత సాల్ట్ అయితే పడుతుందో చూసుకొని యాడ్ చేసేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసేసుకొని మనం ముందుగా ఉడికించి కట్ చేసి ఉంచుకున్నాం కదండి ఎగ్స్ అనేది ఘాట్లు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఎగ్స్ని ఈ ఆయిల్లో యాడ్ చేసేసుకొని చక్కగా వేపుకోండి. మంచి కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో వేపుతూ ఉండాలండి. ఎగ్స్ వేయగానే గరిటెతో కాస్త కదుపుకోండి, లేకపోతే కింద అడుగు పట్టేస్తుందండి ఎగ్స్ అనేది. చూడండి, ఇప్పటికే పట్టేసింది. ఇలా కదుపుతూ ఉన్నామంటే అన్ని వైపులా మంచి కలర్గా వేగుతుంది ఎగ్ అనేది. ఎగ్స్ని ఇలా వేపుకోవటం వల్ల తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందండి. మంచి కలర్ వరకు వేపుకుందాము. చూడండి, ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ ఎగ్స్ని పక్కన తీసి పెట్టేసుకొని అదే ఆయిల్లో ఒక రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోండి. సన్నగా చాప్ చేసుకున్న ఉల్లి పరకలు కూడా యాడ్ చేసేసుకోండి. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి ఉల్లి పరకలు. ఉల్లి పరకలు వేయటం వల్ల కూడా కర్రీ అనేది బాగుంటుందండి. చక్కగా ఒక్కసారి వేపుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ మొత్తం ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకొని మిక్స్ చేస్తూ ఉన్నామంటే చక్కగా తొందరగా మగ్గిపోతుంది. ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూ ఉండండి.
కర్రీకి మంచి రుచినిచ్చేది ఈ ఉల్లి పరకలేనండి. భలే రుచిగా ఉంటుందండి. కొంతమంది పచ్చిమిర్చితోనే ప్రిపేర్ చేస్తూ ఉంటారండి. పచ్చిమిర్చితో పాటు నేను యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేసుకోండి. ఇది హోమ్ మేడ్ గరం మసాలా అండి. చక్కగా ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి బాగా కలియబెట్టేసుకోండి. కొద్దిగా కసూరి మేతి నలిపి యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టుకోండి. ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు ఈ మసాలాని మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన తరువాత మనం వేయించుకున్న ఎగ్స్ను కూడా ఇందులో యాడ్ చేసేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టేసుకోండి. ఈ మసాలా అంతా ఎగ్స్కి పట్టి ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ అయిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోండి. గ్రేవీ ఎక్కువగా కావాలి అనుకున్నప్పుడు వాటర్ యాడ్ చేసుకోండి, లేకపోతే మనం అలానే దించేసుకోవచ్చండి. కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది, మనకి త్రీ డేస్ వరకు నిల్వ కూడా ఉంటుందండి. వాటర్ యాడ్ చేసుకుని హై ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత నిమ్మరసం కాస్త యాడ్ చేసేసుకోండి. ఒక టూ టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసం యాడ్ చేసుకున్నారంటే టేస్టీ టేస్టీగా మనకి కోడిగుడ్డు పచ్చికారం రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ మీకు నచ్చితే ఓ లైక్ చేసి షేర్ చేసేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.